నేను లేక మీరు ఏమియూ చేయజాలరు. మరో మాటలో చెప్పాలంటే, దేవుడు మన యందు ఉండినట్లయితే, దేవుడు మనతో ఉండినట్లయితే మన జీవితంలో అసాధ్యమైన క్రియలు, ఆశ్చర్య క్రియలు మన జీవితంలో చేయగలగం చేయగలం. అదే వాక్యం మనం చదివాం, యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయం ఐదో వచనం. నేను ద్రాక్షవల్లిని, మీరు కొమ్మలు. ఎవడు నాయందు ఉండు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. ప్రియులారా, మరో మాటలో చెప్పాలంటే మన జీవితంలో ఫలించాలంటే, మన జీవితంలో ఎదగాలంటే, మన జీవితంలో అభివృద్ధి అవ్వాలంటే మనం క్రీస్తు ప్రభువుని అంటి పెట్టుకొని ఉండాలి. క్రీస్తు ప్రభువుతో కలిసి జీవించాలి. ఇదిగో ఈ యొక్క కొమ్మ ఫలించాలంటే, పచ్చగా ఉండాలి అంటే ఎప్పుడు ఈ యొక్క తల్లి చెట్టుతో కలిసి ఉండాలి. ప్రభు చెప్తున్నారు, నాయందు.